పొలిట్ బ్యూరో సభ్యులైనటువంటి మా అన్నగారు.
తీసుకుంటూ జరుగుతూ ఉంది. ఈరోజు కళ్యాణ మండపాలు, నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మరి దుర్గాపురం ఏరియాలో రజక సామాజిక వర్గానికి కళ్యాణ మండపం కట్టించాం. తర్వాత యాదవ సామాజిక వర్గానికి, సగర సామాజిక వర్గానికి, అలాగే అనేకమైనటువంటి కాపు సామాజిక వర్గానికి అనేక కళ్యాణ మండపాలు కట్టించడం జరిగింది. అలాగే నాగవంశీ సామాజిక వర్గానికి కూడా ఖచ్చితంగా ఆ పేరు మీద కట్టిస్తామని చెప్పాం. దాన్ని కూడా ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేసి కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలతో అత్యాధునికంగా అన్ని రకాల ఫెసిలిటీస్ పెట్టి ఈ ప్రాంతంలో ఈ డివిజన్లో పెళ్లిళ్ళు చేసుకోవాలంటే రోడ్ల మీద చేసుకుంటా ఉన్నారు, లేదంటే స్కూల్లో చేసుకుంటా ఉన్నారు. గౌరవప్రదంగా మా బీసీ సోదరులు, పేద వర్గాలు, ఎస్సీ మైనార్టీ వర్గాలు చక్కటి వాతావరణంలో అట్లన్నింటినీ ఇవాళ రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పటికీ పూర్తి చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. బీసీ సోదరులకి ఇవాళ ఇక్కడ యాభై ఏడో డివిజన్లో న్యూ ఆర్ఆర్పేటలో కళ్యాణ మండపం కట్టిస్తామని చెప్పాం. ఇవాళ నాగవంశీయులకి కళ్యాణ మండపం వాళ్ళ పేరు మీద కళ్యాణ మండపం కూడా మొదలు పెడతాం జరిగింది. అన్ని సామాజిక వర్గాలకి గౌరవప్రదంగా వాళ్ళకి రోడ్ల మీద ఫంక్షన్లు చేసుకోకుండా ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సదుపాయాలతో పేద వర్గాలు, బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలు గౌరవప్రదంగా వాళ్ళ ఇళ్లలో ఫంక్షన్లు చేసుకునేటట్టు అన్ని విధాల ఏర్పాట్లు చేస్తాం. దీనికి ఎన్ని నిధులైనా సరే ఆర్థిక లోటులు, ఒకవైపు అప్పులు, అనేక ఇబ్బందులు ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఇవాళ అభివృద్ధి పనులన్నింటినీ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మిగిలినటువంటి వాటిని కూడా పూర్తి చేస్తాం. రైలు అండర్ బ్రిడ్జ్లు కానీ, రైలు ఓవర్ బ్రిడ్జ్లు కానీ ఎన్నిటిని కూడా పెద్ద ఎత్తున కేశినేని శివనాథ్ చిన్ని పార్లమెంట్ సభ్యులు నిన్న కూడా ఢిల్లీలో రైల్వే మంత్రిని కలవడం జరిగింది. అన్ని రకాలుగా ఎంపీ, శాసనసభ్యుడిగా నేను, ఇంకా ముఖ్యమంత్రి గారి సహకారంతో.
వర్ధిల్లాలి బొండమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బొండమ్మ గారి నాయకత్వం.